దూరంగా వెళ్ళిపోవాలి. నేను దూరంగా వెళ్ళిపోతే కళావతి గారు నన్ను మర్చిపోతారు. అలాగే నేను కూడా కళావతి గారికి దూరంగా ఉండటం వల్ల కళావతి గారికి మంచి జరుగుతుంది అంటూ ఇక రాజైతే అమెరికా వెళ్ళిపోవాలని ఫిక్స్ అయిపోతాడు. వెంటనే ఇంటికి వచ్చి ఆ బట్టలన్నీ సర్దుకుంటూ ఉంటాడు. ఏంటి బావా, ఎక్కడికి వెళ్తున్నావు? అసలు ఏం జరిగింది బావా? కళావతి నీ ప్రేమను యాక్సెప్ట్ చేసిందా? కళావతి నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుందా అంటూ కావాలని ఏమీ తెలియని దానిలాగా నటిస్తుంది యామిని. చూడు యామిని, ఇక నుంచి కళావతిని నేను డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. కళావతి గారి మనసులో నేను లేనని తెలిసిన తర్వాత ఇంకా నాకు కళావతి గారికి దగ్గరయ్యి మళ్ళీ మళ్ళీ కళావతి గారిని కలిసి నేను తనని ఇబ్బంది పెట్టాలనుకోవట్లేదు. కళావతి గారికి దూరంగా వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. అందుకే నేను అమెరికా వెళ్ళిపోవాలని డిసైడ్ అయిపోయాను. నేను అమెరికా వెళ్తున్నాను అని చెప్పేసి అనగానే ఒక ఒకవైపు మనసులో సంతోషంగా ఉంటుంది, అలాగే కాస్త బాధపడుతున్నట్టు నటిస్తుంది యామిని. అదేంటి బావా, మమ్మల్ని అందరినీ వదిలేసి ఎలా వెళ్తావు? నేను కూడా నీతో పాటే వస్తాను. వెంటనే నేను కూడా బట్టలు సర్దుకుంటాను. మమ్మీ వెంటనే నా బట్టలు సర్దేసే అనగానే, అక్కర్లేదు యామిని, నాకు తోడు ఎవరు రావాల్సిన అవసరం లేదు. నాకు కొంచెం ఒంటరిగా ఉండాలని ఉంది. కావాలంటే కొద్ది రోజులైన తర్వాత నువ్వు కూడా రా అనగానే, అది కాదు బావా, నేను చెప్పేది విను అనగానే, చూడు చూడు యామిని, నన్ను ఈ మాత్రం ప్రశాంతంగా ఉండనివ్వు, నా మనసు ఒంటరితనాన్ని కోరుకుంటుంది అనగానే, బేబీ నేను చెప్పింది విను, అల్లుడు గారిని అమెరికా వెళ్ళనివ్వు, ఆయన కాస్త కుదుట పడ్డ తర్వాత నువ్వు కూడా వెళ్దువు, కానీ అక్కడే మీ ఇద్దరు పెళ్లి జరిపించేస్తామని చెప్పేసి యామినికి వాళ్ళ అమ్మ అయితే నచ్చ చెప్తుంది. ఇక తర్వాత యామిని కా కళావతికి ఫోన్ చేస్తుంది. చాలా చాలా thanks కావ్య, నువ్వు నిజంగా ఎంత గొప్ప హెల్ప్ చేశావంటే నాకు, నీ వల్లే నా బావ దూరమయ్యాడని నేను బాధపడ్డాను, కానీ ఇప్పుడు నీ వల్లే నా బావ నాకు తిరిగి దగ్గరవుతున్నాడు. అది కూడా నా మీద ప్రేమ పుట్టేలాగా నేను మలుచుకుంటాను, నువ్వేమి టెన్షన్ పడకు. అండ్ మళ్ళీ ఇంకొకసారి thanks చెప్తున్నాను, మా బావ అమెరికా వెళ్ళిపోతున్నాడు, ఇక నువ్వు మా బావని చూడాలనుకున్నా చూడలేవు, అలాగే మా బావ మనసుని మార్చాలనుకున్నా మార్చలేవు. అండ్ that నీకు ఇంకొక విషయం ఏంటో తెలుసా, నువ్వు కానీ ఇంకా మా బావ వెంట పడాలని చూస్తే నువ్వు కడుపుతో ఉన్నావన్న విషయం నేను మా బావతో చెప్పేస్తాను. అప్పుడు నీ కడుపులో ఉన్న బిడ్డకి కారణం ఎవరు అని మా బావ అడుగుతాడు. ఆ సమాధానం నువ్వు చెప్పగలవా? మా బావని నువ్వు ఎదుర్కోగలవా? మా బావ అడిగిన ప్రశ్నలకి నీ దగ్గర సమాధానం ఉందా అంటూ ఇక ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఇక తనని టార్చర్ పెట్టేస్తూ ఉంటుంది యామిని. ఇక ఇటువైపు రాజేమో అమెరికా వెళ్ళడానికి సిద్ధపడతాడు. కారులో తను తనంతట తానే డ్రైవింగ్ చేస్తూ ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి సిద్ధపడతాడు. ఇక కావ్యకి కావ్యతో పాటు ఇంట్లో వాళ్ళందరికీ కూడా రాజు అమెరికా వెళ్ళిపోతున్నాడని తెలిసిన తర్వాత ఎలాగైనా కావ్యనే ఈ ఈ పరిస్థితిని మళ్ళీ తిరిగి మామూలు స్థితికి తీసుకురాగలదని, రాజు వెళ్లకుండా ఆపగలదని ఇంట్లో వాళ్ళంతా కూడా ఫోర్స్ చేస్తారు. అలా ఫోర్స్ చేసినా కూడా ఇక ఏం చేయాలో అర్థం కాక కళావతి అదే కావ్యని బాగా ఒప్పిస్తారు. నువ్వు మాత్రమే వెళ్ళగలవనగానే నేను మాత్రం ఎంతని ఒప్పించగలను, ఎలా ఒప్పించగలను, ఆయన అడిగే ప్రశ్నలకు నా దగ్గర సమాధానం లేదత్తయ్య అనగానే ఏం చెప్పాలో అర్థం కాక ఇక అంతలోనే రాజుని ఒప్పిస్తున్న ఆ టైంలోనే రాజ్కి పెద్ద యాక్సిడెంట్ అయిందని కాల్ వస్తుంది. ఇక దాంతో ఏం చేయాలో అర్థం కాక ఒక్కసారిగా అందరూ కుప్ప కూలిపోతారు. ఏంటి నా బిడ్డకు యాక్సిడెంట్ అయిందా అంటూ అపర్ణ కుప్ప కూలిపోతుంది. ఇక తర్వాత అత్తయ్య అత్తయ్య ఏం కాదత్తయ్య, ఆయనకేం కాదు, నేను బ్రతుకున్నానంటే ఆయన కూడా అత్తయ్య ఆయనకేం కాదు, మీరు టెన్షన్ పడకండి, నేను వెంటనే ఆయన దగ్గరికి వెళ్తాను అనగానే ఇక అందరూ కలిసి కావ్యని నిందించడం స్టార్ట్ చేస్తుంది రుద్రాని. అసలు ఇదంతా జరిగింది నీ వల్లే, నువ్వు ఇంటికి వచ్చినప్పుడు రాజుని చాలా బాధ పెట్టావు, తనేమో ఇప్పుడు వెళ్ళిపోతున్నాడు, ఇప్పుడు అమెరికా వెళ్ళిపోతున్నాడు, పోనీ అక్కడైనా సంతోషంగా ఉంటాడు అనుకుంటే నీ గురించి ఆలోచిస్తూ వాడు ఎక్కడెక్కడ డ్రైవ్ చేశాడో అందుకనే ఇలా యాక్సిడెంట్ జరిగింది అంటూ రుద్రాని కావ్యనైతే నిందిస్తూ ఉంటుంది. ఇక తర్వాత నా భర్తని ఎలా బ్రతికించుకోవాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి కావ్య అయితే హడావిడిగా అలా వెళ్తూ ఉంటేగా తను కింద పడిపోతుంది, కాలు జారి మొత్తం కింద పడిపోతుంది. ఇలా కింద పడగానే కావ్య గురించి టెన్షన్ పడుతూ ఉంటారు. కావ్య కావ్య అంటూ టెన్షన్ పడుతూ ఉంటారు. అటువైపు రాజ్ని అదే హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు, ఇక్కడ కావ్యను కూడా అదే హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. కావ్య పరిస్థితి సీరియస్గా ఉంటుంది, అక్కడ రాజ్ పరిస్థితి సీరియస్గా ఉంటుంది. అయితే రాజ్ తలకి బాగా గాయం కావడంతో రాజ్కి బాగా బ్లీడింగ్ అయిపోతుంది. ఇక తర్వాత డాక్టర్లు ట్వంటీ ఫోర్ అవర్స్ గడిస్తే కానీ ఏం చెప్పలేమని చెప్పేసి అనేసరికి ఇటు కావ్య పరిస్థితి కూడా అంతే ఉంటుంది. తల్లి బిడ్డల్లో ఎవరో ఒకరిని మాత్రమే కాపాడగలమని చెప్పేసేసరికి ఇంట్లో వాళ్ళంతా టెన్షన్ పడుతూ ఉంటారు. అటు రాజ్ గురించి, ఇటు కావ్య గురించి, కావ్య కడుపులో బిడ్డ గురించి అంతా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక వెంటనే రాజు స్పృహలోకి వస్తాడు. రాజు స్పృహలోకి రాగానే అక్కడ ఉన్న యామిని ఇంకా యామిని వాళ్ళ అమ్మని చూసి చాలా టెన్షన్ పడతాడు. నువ్వేంటి ఇక్కడ అంటూ ఇక యామినిని బాగా తిడతాడు. ఏంటి బావ నన్ను నువ్వేంటి ఇక్కడ అంటున్నాడు, కొంపదీసి బావకి గతం ఏమైనా గుర్తొచ్చిందా అంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. కావ్య కావ్య నా భార్య కావ్య ఎక్కడ ఎక్కడ అంటూ కావ్య గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెంటనే కావ్య గురించి ఆలోచిస్తూ ఉండగా అక్కడ ఉన్న పేషెంట్కి గతం గుర్తొచ్చిందని, రాజు ప్రాణాలతో సేఫ్గా ఉన్నాడు అని చెప్పేసి అనగానే వెంటనే అపర్ణ వాళ్ళు కా రాజుని కలవడానికి వెళ్తారు. నాన్న రాజ్ అంటూ రాజుని బాగా దగ్గరికి తీసుకుంటారు. అమ్మ కావ్య ఎక్కడ, కావ్య ఎలా ఉంది, కావ్యకి ఏమైంది అంటూ అనగానే అది రాజ్ కావ్య అంటూ అనగానే కావ్య ఇక్కడే హాస్పిటల్లో ఉంది అనగానే వెంటనే నేను కావ్యం చూడాలి అంటూ కావ్యని దగ్గరికి తీసుకువెళ్తారు. కావ్య కడుపుతో ఉందని ఇన్ని రోజులు జరిగిందంతా చెప్పేసి ఇదంతా జరిగింది కావ్య నిన్ను బ్రతికించుకోవడానికి కావ్య తన ప్రాణాలను అడ్డు పెట్టింది అని చెప్పేసి కావ్య గురించి చెప్పేసరికి యామిని చేసిన కుట్రలన్నీ తెలిసి యామిని చెంప చెల్లు మనిపిస్తాడు రాజ్. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. ఇలా జరిగి రాజ్కి గతం గుర్తుకు రావాలని కావ్య మళ్ళీ మంచి ప్రాణం తిరిగి మంచి హెల్దీగా అవ్వాలని, కడుపులోని బిడ్డతో సహా కావ్య రాజ్ అందరూ కలిసి సంతోషంగా ఉండాలి అని కోరుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. Thanks for watching my video.